చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. నాయకత్వం లోకేష్ బాబు, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి.
సూపర్ పాలన తొమ్మిది గారు.
నరేష్ గారు,
నరేష్ గారు, రెండు పార్టీలు కూటమి ఇది, మీరు కలవాలి.
సరిగ్గా సుపరిపాలనకి ఒక సంవత్సరం, స్వర్ణాంధ్రప్రదేశ్ను సాధించుకునే దిశగా 12 నెలలు పూర్తి. ఈ 12 నెలల్లో, ఈ సంవత్సరంలో ప్రజల యొక్క ఆలోచనల మేరకు, వారి కోరికల మేరకు, వారి యొక్క ఆశయాలు సాధించే దిశగా ఏదైతే పెద్ద బాధ్యత ఈ కూటమి ప్రభుత్వంపై పెట్టారో, ఈ మంచి ప్రభుత్వంపై పెట్టారో, అవినీతి పాలన చేస్తున్న గత పాలకులు, అధర్మ పాలన చేస్తున్న గత పాలకులు, దుర్మార్గపు నియంత పాలన చేస్తున్న గత పాలకుల నుండి బయటపడి ఈ మంచి ప్రభుత్వం కావాలి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు రావాలి అని ప్రజల ఆకాంక్ష మేరకు అద్భుతమైన మ్యాండేట్ సరిగ్గా ఇదే రోజు సంవత్సరం క్రితం ఇచ్చారు. ప్రజలు ఇచ్చిన గొప్ప మెజారిటీ, గొప్ప తీర్పుని బాధ్యతగా తీసుకున్నాం. ఆ బాధ్యతను నెరవేర్చే దిశగా అహర్నిశలు కృషి చేశాం. కష్టపడి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని క్షేత్రస్థాయిలో అందజేయడానికి అహర్నిశలు కృషి చేస్తూ, వాటిని సాధిస్తూ, వాటిని అమలు చేస్తూ, ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఒకటిగా ఒకటిగా అన్నింటినీ కూడా చేసుకుంటూ ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకున్న తరుణంలో కూటమి నాయకులు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరి సమక్షంలో ఈరోజు ఈ సంవత్సర వేడుక స్వర్ణాంధ్ర సాధించుకునే దిశగా సుపరిపాలనకి నేటికి సంవత్సరం పూర్తయిన సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన వివిధ మండలాధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరికీ, ముఖ్య నాయకులు, ఎన్డీఏ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ యావత్ పామర్రు నియోజకవర్గ ప్రజానికానికి మొత్తానికి కూడా మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన అభిమానం మీరు వేసిన ఓట్లు, మీరు వేసిన భిక్షతో కుమార్ రాజా అనే వ్యక్తి, అతి సామాన్యుడైన ఈ వ్యక్తి మీ సేవకుడుగా, మీ శాసనసభ్యుడిగా మీకు అహర్నిశలు కృషి చేసి మీ సేవకుడిగా పరితపించిపోయే వ్యక్తి ఈ కుమార్ రాజా అని మరొకసారి యావత్ పామర్రు నియోజకవర్గ ప్రజానికానికి తెలియజేస్తున్నా. కొంతమంది అనుకుంటున్నారు ధనబలం, అదేవిధంగా అధికార మదంతో గత పాలకులు చేసిన తప్పులు కుమార్ రాజా చేస్తాడేమో ఎదురు చూస్తున్నారు. వాళ్ళు అనుకునేదేమిటి, విపక్ష నేతలు అనుకునేదేమిటి? ఎమ్మెల్యే అంటే కొమ్ములుంటాయి, ఎమ్మెల్యే అంటే 10 తలలుంటాయి, బ్రహ్మాండంగా ధనబలం అధికార మదంతో విర్రవీగుతాడు కదా అని వాళ్ళ ఆలోచన. నేను ఒకటే తెలియజేస్తున్నా, కుమార్ రాజా అనేవాడు పామరు ప్రజల సేవకుడు. ఎమ్మెల్యే అనేది ప్రజలిచ్చిన గుర్తింపు, ప్రజాప్రతినిధిగా చట్టసభల్లో రిప్రజెంటేటివ్ మాత్రమే. అహర్నిశలు ప్రజలకి సేవ చేసే దానిలో పామరు ప్రగతి సాధించే విషయంలో కుమార్ రాజా కష్టపడతాడు తప్ప వేరే ఏమీ కాదు. ఎమ్మెల్యే అనేది అలంకారమే అని తెలియజేస్తున్నా. ప్రజలే నాకు ఎమ్మెల్యేలు, నాయకులు కార్యకర్తలే నాకు ఎమ్మెల్యేలు, ప్రజలే నాకు అధినేతలు అని కూడా తెలియజేస్తూ వారందరికీ సేవకుడిని మాత్రమే నేను అని కూడా తెలియజేస్తున్నా. ఇంకా.